నమస్కారం రైతు సోదరులారా, ఇప్పటికే నానో యూరియా గురించి చాలామందికి తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం మరియు వ్యవసాయ శాఖ నానో డిఏపిని కూడా రైతుల ముందుకు తీసుకొచ్చింది. తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Nano DAP గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో Nano DAP అంటే ఏమిటి, ఇది సాధారణ DAP కంటే ఎలా భిన్నంగా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, దీని లాభాలు మరియు ఏ ఏ పంటల్లో ఉపయోగపడుతుంది, అలాగే ఎప్పుడు ఎంత మోతాదు పిచికారీ చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని సందేహాలకు క్లారిటీ వస్తుంది. ముందుగా DAP గురించి తెలుసుకుందాం. DAP అంటే డై అమ్మోనియం ఫాస్ఫేట్. ఇది ప్రధానంగా రెండు పోషకాలు కలిగి ఉంటుంది. ఒకటి నత్రజని, రెండు భాస్వరం. Nano DAP అనేది నానో టెక్నాలజీ ద్వారా తయారు చేసిన ద్రవ రూపంలో ఉన్న DAP. సాధారణ DAP కంటే ఎలా భిన్నంగా ఉంటుందో చూద్దాం. దీనిలో కణాలు చాలా సూక్ష్మంగా ఉండి నేరుగా ఆకుల ద్వారా మొక్కల్లోకి వెళ్తాయి. దీని ద్వారా వృధా కాకుండా ఎక్కువ శాతం మొక్క గ్రహించడానికి అనుకూలంగా ఉంటుంది. అదే సాధారణ DAPని మట్టిలో వేయాలి. అందువల్ల కొంత వృధా అయ్యి కొంత భాగం మాత్రమే మొక్క గ్రహించే అవకాశం ఉంటుంది. ఇదే నానో DAPకి సాధారణ DAPకి పెద్ద తేడా. Nano DAP ఎలా పనిచేస్తుందో చూద్దాం. పిచికారీ చేసినప్పుడు ఆకుల రంధ్రాల ద్వారా నేరుగా మొక్కలోకి వెళుతుంది. అందువల్ల భాస్వరం త్వరగా అందుతుంది, వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది మరియు మొక్క ఒత్తిడి లేకుండా పెరుగుతుంది. అంటే ముఖ్యంగా చల్లని వాతావరణం, నీటి సమస్య, మట్టిలో పోషకాలను బంధించబడే పరిస్థితుల్లో Nano DAP మంచి ఫలితాన్ని ఇస్తుంది. Nano DAP లాభాలు: తక్కువ మోతాదులో ఎక్కువ ఫలితం, మట్టిలో పోషకాల వృధా తగ్గుతుంది, మొక్కల పెరుగుదల సమానంగా ఉంటుంది, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చేస్తుంది, దిగుబడి పెరగడానికి అవకాశం మరియు ఎరువుల ఖర్చు కొంత తగ్గుతుంది. ముఖ్యంగా చిన్న మధ్య తరహా రైతులకు ఇది ఉపయోగకరం. ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు? వరి, మొక్కజొన్న, పత్తి, మిరప, టమాటా, పప్పు దినుసులు, కూరగాయ పంటల్లో మొదటి దశలో పెరుగుదల బలహీనంగా ఉన్న పంటలకు మరియు భాస్వరం లోపం కనిపించే పంటలకు ఉపయోగించవచ్చు. ఎప్పుడు వాడాలి? పంట 15 నుంచి 25 రోజుల వయసులో, పంట 15 నుంచి 25 రోజుల వయసులో ఎక్కువగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందే సమయంలో మరియు కొన్ని పంటల్లో అవసరమైతే 30 నుంచి 35 రోజుల వద్ద మరోసారి పిచికారీ చేసుకోవచ్చు. మోతాదు మరియు పిచికారీ విధానం: ఒక ఎకరానికి 2 నుంచి 4 ml, ఒక ఎకరానికి 2 నుంచి 4 ml nano DAPని 1 litre నీటికి పిచికారీ చేసుకోవాలి. మరియు మోతాదు పంట పరిస్థితి మరియు నేల స్వభావాన్ని బట్టి కూడా మారవచ్చు. కాబట్టి మీ ప్రాంత వ్యవసాయ అధికారిని సంప్రదించగలరు. పిచికారీ సమయం ఉదయం లేదా సాయంత్రం ఎండ తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. దీనిని ఒంటరిగా లేదా కరపత్రంలో సూచించిన మైక్రోన్యూట్రియంట్స్తో మాత్రమే కలిపి పిచికారీ చేసుకోవాలి. అనవసరంగా కలవని మందులతో కలపకండి. రైతులు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయాలు: Nano DAP అంటే పూర్తిగా DAPకి ప్రత్యామ్నాయం కాదు. మట్టిలో ఎరువులు పూర్తిగా మానేయకండి. సమతుల్య పోషక నిర్వహణ చాలా ముఖ్యం. Nano DAP ఒక సపోర్టింగ్ టెక్నాలజీ. ఇది సరిగా వాడితేనే ఫలితం. మొత్తంగా చెప్పాలంటే రైతు సోదరులారా, Nano DAP ఒక ఆధునిక ఎరువు సాంకేతికత. సరైన సమయంలో సరైన మోతాదులో పంట అవసరాన్ని బట్టి వాడితే పంట పెరుగుదల, దిగుబడి పెరిగి ఖర్చు తగ్గుతుంది.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే దేశం బాగుంటుంది కాబట్టి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.